యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
అందరికీ నమస్కారం. Welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. జనరల్గానే చెప్తూ ఉంటారు నడక ఆరోగ్యానికి మంచిది అని. ఉదయం లేదా సాయంత్రం నడిస్తే చాలా మంచిది, మంచి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయని చెప్పి. మరి తిన్న తర్వాత మధ్యాహ్నం కానీ, మరీ ముఖ్యంగా నైట్ టైము తిన్న తర్వాత నడక మంచిదేనా? ఈ విషయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం senior neuro surgeon doctor Ranganatham గారితో ఉన్నాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. అవునా?
సార్, తిన్న తర్వాత నడవండి అని చెప్తూ ఉంటారు. అలానే ఫాస్ట్గా కాదు, పరిగెట్టద్దు, కొంచెం బ్రిస్క్ వాకింగ్లా చేయమని చెప్పి. దీనివల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి సార్?
ఇది రాత్రి భోజనం తర్వాత వాకింగ్ అన్నది ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్నెట్లో అంతర్జాలంలో ట్రెండింగ్ అయిపోయింది. దాని పేరు fat walk.
ఫట్ వాకా?
Fat walk fat walk అంటే ఏమిటంటే, ఇప్పుడు మాటకు నడుస్తున్నప్పుడు మనం భోజనం చేసాం, నడుస్తున్నప్పుడు నోటి నుంచి కానీ కింద నుంచి కానీ ఏదైతే గ్యాస్ పోతుందో దాన్ని ఫాట్ అంటారు.
Okay. గ్యాస్ పోవడం. ఓకే.
అలాంటి వాక్ అని.
ఓకే, అంటే అలా రావడం కోసం వాక్ చేస్తున్నారా?
సరే, ఆ వివరాలు మనం
అంటే త్రేన్పడం కోసం?
అంటే అది రావడం వల్ల దాని ఉపయోగం ఉందని వీళ్ళు చెప్తున్నారు.
ఓ
అంటే భోజనం చేశారు రాత్రి. అదే ఇది ఎంతవరకు అంటే ఈ పెద్ద సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏమిటంటే జనాలకు అవగాహన ఎక్కువైందండి ఆరోగ్యం గురించి. అలాగే డైట్ కానీ తర్వాత వ్యాయామం గురించి కానీ చాలా చాలా అవగాహన పెరిగింది. కొన్నాళ్ళ క్రితం భారతదేశంలో ఆరోగ్య ప్రమాణాలు పెరగడానికి కారణం ఏదని చెప్తున్నప్పుడు, సరే యాంటీబయాటిక్స్ వచ్చాయి, వ్యాక్సిన్స్ వచ్చాయి, సరే శుభ్రమైనటువంటి వాటర్ వచ్చింది, నీరు వచ్చింది. అన్నిటికంటే ప్రజలలో ఆరోగ్యం మీద భోజనం మీద అవగాహన పెరిగింది అని.
అవును.
దీనికి ఈ సోషల్ మీడియా పాత్ర ఎంతైనా మెచ్చుకోవాల్సింది. అంటే సోషల్ మీడియా వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టాం. అది సోషల్ మీడియాను ఎవరు ఎలా వినియోగించుకుంటారు అన్నదాన్ని వారి మీద ఆధారపడి ఉంటుంది.
వ్యక్తిగతం. అవును.
సో ఇది ఈ సోషల్ మీడియాలో ఏమిటంటే ప్రజలకు ఉపయోగకరమైన ఎన్నో విషయాలు వస్తున్నాయి. ఇప్పుడు ఫోటో వాకే అనుకోండి, ఇప్పుడు నిజానికి అది ట్రెండింగ్ అవుతుంది అంతే. ఇక్కడ టిక్ టాక్లో ఒక చిన్న వీడియో వచ్చింది. ఎవరు కెనడా నుంచి ఒక కుక్ బుక్ రచయిత్రి మేర్లిన్ స్మిత్ అని ఒక లేడీ ఇది ఇది టిక్ టాక్లో పెట్టడం, దానికి ఆమె పేరు ఫర్ట్ వాక్ అని పెట్టడం, అసలు ప్రజల్లో అది పెద్ద ట్రెండింగ్ అయిపోయింది.
ఓకే.
ఎంతమందో ఆమె చెప్పిన తర్వాత, ఏది ఆమె డాక్టర్ ఏం కాదు, ప్రఖ్యాత ఆ వైద్యులు వాళ్ళందరూ కూడా నిజం, ఇది చాలా కరెక్ట్ అయిన మాట, దీనివల్ల ఉపయోగం ఉంది అని.
జస్ట్ మామూలుగా వెళ్ళి నడు
అరే అయితే మీరు అడగచ్చు ఏమిటి ఫాట్ వాక్ ఏమిటి అని. ఇప్పుడు భోజనం చేశారు రాత్రి, భోజనం చేశారు ఆ రోజు ఏదో సుష్టుగా ఏదో కొన్ని మంచి కర్రీస్ ఉన్నాయి ఏవో తీసుకున్నారు.
కొంచెం కడుపు నిండా తినేశారు.
వెంటనే మనం ఏదో కూర్చోవడం లేకపోతే కానీ పడుకుండేటట్టయితే ఏదైతే ఇప్పుడు ఎక్కువ ఫైబర్ కానీ కార్బోహైడ్రేట్ కానీ ఉండే పదార్థాలు ఉండేసరికి దానివల్ల కొంత వాయువు లాంటి తయారవుతుంది, గాలి లాంటిది. అది బయటకు పోయే మార్గం లేదుగా.
ఈ ఫ్యాట్ వాక్ చేస్తే, అంటే ఆ తర్వాత నడక చేస్తే ఈ గాలి అన్నది నోటి నుంచి కానీ కింద నుంచి కానీ వెళ్ళిపోవడం వల్ల పేగుల్లో కదలిక బాగా అవుతుంది.
ఓకే.
మామూలుగానే చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులు కదలిక బాగానే ఉంటుంది. మనం మనిషి నడిస్తే పేగుల కదలిక కూడా ఇంకా ఎక్కువ పెరుగుతుందట, దానివల్ల జీర్ణం బాగా అవుతుంది.
ఇంకొంచెం యాక్టివ్గా ఉంటాయి. ఓకే.
అది ఒక పార్టీ. రెండో పార్ట్ సైంటిఫిక్గా ఎంత గొప్ప విషయం అంటే, భోజనం చేసాం, భోజనం చేస్తే శరీరంలో సడన్గా షుగర్ పెరిగిపోతుంది.
ఓకే.
అది గ్లూకోజ్ గ్లూకోజ్ పెరుగుతాయి.
గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు అది మనం వాకింగ్ చేసామనుకోండి, ఈ గ్లూకోజ్ అనేది నెమ్మది నెమ్మదిగా తీవ్రత అంతా ఉండకుండా నెమ్మది నెమ్మది పెరగడానికి, అది పెరిగినది వచ్చిన కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు భారతదేశంలో ఆల్రెడీ మనకు తెలుసు, దగ్గర దగ్గర రెండు వందల పదమూడు మిలియన్లు రెండు వేల ఇరవై నాలుగు గణాంకాల ప్రకారము డయాబెటీస్ వ్యాధితో బాధపడిన ఉన్నారు. అంటే భారతదేశం జనాభాలోనే పదకొండు శాతం అయిపోయింది అయిపోయింది జనాభా ప్రకారం చైనా కంటే మనం ఇప్పుడు అధిగమించాం కాబట్టి ఇదంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది.
షుగర్ క్యాపిటల్ అయిపోతుందేమో సార్, మన ఆల్రెడీ అయిపోయింది.
సరిగదా ప్రీ డయాబెటిక్స్ తీసుకోండి, అంటే డయాబెటిక్స్ వచ్చే అవకాశం ఉండేవాళ్ళు దగ్గర దగ్గర నూట ముప్పై ఆరు మిలియన్లు ఉన్నారు. వీరిలో కానీ ఈ జాగ్రత్తలు, ఈ వాకింగ్లు, ఎక్సర్సైజ్లు, వ్యాయామం ఇవన్నీ కానీ చేయకపోతే వాళ్ళు కనీసం సగం మంది, యాభై శాతం మంది డయాబెటిక్ అయిపోయే అవకాశం ఉంది.
చేయకపోతే వీళ్ళు కూడా డయాబెటిక్ ఉంది. ఓకే. ఒక జలుబు దగ్గు ఎలా అయితే రొటీన్గా అవుతుందో, షుగర్ ఉందా అంటే ఉంది కదా షుగర్ అనే సిచ్యువేషన్
అయిపోయింది అంతే. అంటే కారణాలు రకరకాలు, తీసుకునే భోజనం కానీ, లేకపోతే స్ట్రెస్ వల్ల కానీ, చేసేటువంటి పని కానీ, వాడే రాత్రి నిద్ర కానీ, ఏ కారణం వల్ల కానీ సంఖ్య అయితే మాత్రం పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ వాకింగ్ చేయడం వల్ల ఈ షుగర్ తాలూకు ప్రమాణం బాగా తగ్గిపోతుంది.
ఓకే.
దానితో ఇలాగ షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అనేది ఈజీ అవుతుంది, ఇన్సులిన్ తయారీ బాగుంటుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఏదైతే కొంతమంది ఇన్సులిన్ ఇచ్చినా కానీ పనిచేయని పరిస్థితి ఉంది, అది చాలా ప్రమాదం పరిస్థితి, బెటర్ అవుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.
ఉన్నాయి.
షుగర్ లేని వాళ్ళలో ఈ వాకింగ్ చేయడం వల్ల వచ్చేటువంటి ప్రమాదం కూడా తగ్గుతూ ఉంది.
తగ్గుతుంది.
దీన్ని మీరు అడగచ్చు, మరి మరి అంటే ఎప్పుడు వాకింగ్ ఎలాంటిది చేయాలి, ఎప్పుడు చేయాలి?
ఇంకెలాంటి హెల్త్
మొదటి గంటలోనే. ఇది చాలా ముఖ్యమైన, భోజనం చేసిన తర్వాత గంట లోపలే, అసలు ఇమీడియట్గా చేయగలిగితే ఇంకా మంచిది.
తిన్న గంటలో. ఓకే. తిన్న వెంటనే చేయకూడదు అంటారు కదా సార్?
ఎందుకండి అన్నారు, చే చేస్తారు పర్వాలేదు, నెమ్మది చేయొచ్చు.
చేయొచ్చా? ఓకే.
ఇప్పుడు ఎందుకండి మరి అంత గంట తర్వాత చేస్తే ఏమవుతుంది, కొంచెం ఆ రోజు నెమ్మదిగా కొంచెంసేపు టీవీ చూసి పిచ్చాపాటి మాట్లాడుకొని వెళ్తే, ఇక్కడ చాలా ముఖ్యమైన మాట వచ్చింది. భోజనం చేసిన తర్వాత షుగర్ కొంచెం పెరుగుతుంది, తర్వాత నెమ్మది నెమ్మదిగా పొట్ట నుంచి చిన్న పేగులోకి వెళ్ళిపోతుంది, ఆ తర్వాత అది జీర్ణమై పూర్తిగా రక్తంలోకి ప్రవేశించేస్తుంది.
వెళ్ళిపోతుంది.
రక్తంలో ఒకసారి షుగర్ ప్రవేశించింది అంటే మీరు ఎంత వాకింగ్ చేయండి దాన్ని తగ్గడానికి ఆస్కారం లేదు.
ఉండదు. అవును.
అంటే ఇంకా అది హైపర్ గ్లైసిమియా అంటారు. షుగర్ తాలూకా ప్రమాణాలు రక్తంలో ఆ టైంలో పెరిగాయి.
అందువల్ల ఎప్పుడన్నా కానీ పర్టికులర్గా నలభై ఐదు సంవత్సరాలు పెద్ద వయసు ఉన్నవాళ్ళు, లేకపోతే ఎవరైనా భారీ కాయ ఉన్నవాళ్ళు, ఇంటిలో ఎవరైనా కానీ ఒక తల్లిదండ్రులకు కానీ ఎవరైనా తోడి చెల్లెళ్ళు అన్నదమ్ములకు కానీ ఎవరికైనా షుగర్ ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ ఏమిటంటే షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఒకటి ఉంది.
ఓకే.
అందువల్ల ఏ రకం వాకింగ్ చేసినా అనేది దానివల్ల ఉపయోగమే. ఇంతకుముందు మనం చేసుకున్నాం, సైలెంట్ వాకింగ్ చెప్పుకున్నాం, ముప్పై నిమిషాలు నడవాలని చెప్పాము, ఇది చెప్పాము. ఈ సై ఇది ఏమిటంటే ముఖ్యంగాను ఈ భోజనం తర్వాత షుగర్ అన్నది పెరగడం అన్నది ఒకటి అందరికీ రొటీన్ కాబట్టి అలాంటి టైంలో రాత్రి భోజనం తర్వాతే కానీ చేస్తే ఇది చాలా ముఖ్యమైన విషయం అని.
రాత్రి భోజనం తర్వాతే చేయాలా లేకపోతే మధ్యాహ్నం భోజనం వైపు కూడా చేసుకోవచ్చు?
చేయాలి అంటే మధ్యాహ్నం భోజనం తర్వాత ఈ ఈ పరిశోధనలో మధ్యాహ్నం గురించి రాలేదు, అది ఎందుకు దానికి ఇంకా పరి రావాలి.
Only night time.
ఇక్కడ మీరు చెప్పారు కాబట్టి చాలామందికి ఏమిటంటే ఇది అందరూ గమనించాలి. భోజనం బ్రేక్ఫాస్ట్ ఉదయం ఏదైతే ఉందో చాలామంది మిస్ అవుతుంటారు, పనిలో ఏదో తొందర ఒత్తిడి, తొందరగా వెళ్ళిపోవాలి, ఆఫీస్కి లేట్ అయిపోతుంది వాచ్ చూసుకుంటూ. ఇది సరైన సలహా కాదేమోనని ఇంకో కొత్త పరిశోధన. ఎందుకంటే మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ మిస్ అయ్యారు అంటే ఏమిటి, మధ్యాహ్నం తర్వాత భోజనం తర్వాత కానీ లంచ్ తర్వాత కానీ మీ షుగర్ వాల్యూస్ చాలా పెరిగిపోతాయి
ఒక్కసారి పెరిగిపోతాయి సార్ మార్నింగ్ తినకపోవడం వల్ల.
తినకపోవడం.
ఓకే.
అదే కాకుండా ఇప్పుడు ఉదయం మీరు చేయకపోవడం వల్ల ఊరుకుంటుందా శరీరం? దానికి అడ్జస్ట్మెంట్ చేయాలి కదా, అంటే షుగర్ తగ్గుతుంది. షుగర్ తగ్గితే దాని నుంచి ఎక్కడి నుంచి వస్తుంది? ఏవైతే షుగర్ తాలూకా నిల్వలు ఉన్నాయో శరీరంలో, ఈ కండరాల్లోన ఉండే ఫ్యాట్స్ డిపోజిషన్స్ అంటాం, అక్కడ నుంచి షుగర్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే మళ్ళీ షుగర్ పెరిగిపోయింది, దానికి ఇన్సులిన్ తయారవుతుంది, మళ్ళీ షుగర్ తగ్గుతుంది. అంటే ఏమిటి, మీ శరీరం ఈ షుగర్ తాలూకా ఆటు పోట్లకి లోన్ అయిపోతుంది, షుగర్ ఫ్లక్చుయేషన్స్ అయిపోతున్నాయి మిస్ ఏదైతే మీరు బ్రేక్ఫాస్ట్ మిస్ అవ్వడం వల్ల. దానివలన కూడా ఈ ఇన్సులిన్ తాలూకా తయారీకి, ఇన్సులిన్ తాలూకా పనితనానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
కాబట్టి బ్రేక్ఫాస్ట్ అన్నది చాలా ముఖ్యమైన రైట్ రాయల్గా కింగ్స్ లాగా ఏదో టేక్ బ్రేక్ఫాస్ట్ ఏదో లైక్ ఏ కింగ్ అని ఉంది. బ్రేక్ఫాస్ట్ మాత్రం సుష్టుగా తీసుకోండి, తీసుకోండి.
ఏం కావాలో అన్నీ పెట్టేసుకొని చక్కగా తినేయచ్చు,
రాత్రి భోజనం కానీ మధ్యాహ్నం భోజనం మీ అనుకూలం బట్టి కొంచెం అటు ఇటు అయినా కానీ పర్వాలేదు.
తగ్గించుకుంటూ తినాలి. ఓకే.
ఈ వాకింగ్ కానీ మీరు చేసినట్టయితే ఆ టైంలో పర్టికులర్గా కనీసం ఇంకొక ముఖ్యమైన మాట ఏమిటంటే గంటలు కూడా అరగంటలు కూడా చేయలేకపోయినా ఐదు నిమిషాలు మీరు చేయగలిగిన
అట్లీస్ట్ ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు రాత్రి ఐదు ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలే. ఏదో మీ శ్రీమాత గారితో ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ అటు ఇటు తిరిగితే ఆ ఏదైతే వాయువు పోవడం, దాని తాలూకా మీరు చెప్పుకున్నటువంటి ప్రేగులకి కదలక పెరగడం, షుగర్ తాలూకా ప్రమాణాలు రక్తం లోపలికి ఎంటర్ అవ్వకుండా ఏదైతే జీర్ణం లోపలే దానిని తగ్గించేదానికి అవకాశం కలగడం, ఇవన్నీ జరగడం వల్ల ఈ షుగర్ కంట్రోల్, షుగర్ నిరోధించేటువంటి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయని ఈ చిన్న ఒక మా పరిశోధన వల్ల ప్రపంచంలో ఎంత మార్పు వస్తుందోనని అందరూ చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉన్నారు.
ఓకే.
వాకింగ్ అనేది ఎప్పటి నుంచో నిరంతర ప్రక్రియ అందరూ చేస్తూనే ఉన్నారు.
చేయమని చెప్తూ ఉంటారు. దాని బెనిఫిట్స్ ఇప్పుడు ఎలా ఉంటాయి ఏంటని?
ఇప్పుడు పర్టికులర్ రాత్రి భోజనం తర్వాత అని దానికి ప్రమాణాలతో, దానికి ప్రూఫ్తో ఈ కారణాల వల్ల చేస్తే బెటరు అని చెప్పడం వల్ల ఇది ప్రజల్లో చాలా హత్తుకుపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ సమయంలో మ్యార్లిన్ స్మిత్ గారు దాని పేరును పెట్టి దాన్ని విడుదల చేశారో కానీ ఇదంతా పెద్ద ఫర్ట్ వాక్, అది పెద్ద ట్రెండింగ్ అయిపోతూ.
ఉమ్. ఫర్ట్ వాకింగ్. ఉమ్. మనకి ఏదైనా గమ్మత్తుగా చెప్పాలి. నార్మల్గా వాక్ చేయమంటే చేయరు. ఫర్ట్ వాక్ అంటే ఏంటి, ఇప్పుడు ఫర్టింగ్ అవుతుందా మనం వాక్ చేస్తే అన్నట్టుగా కూడా ట్రై చేస్తూ ఉంటారు.
అంటే దానికి ఇంకా కొంచెం ముదుగా చెప్తే రఫ్గాను, ఇప్పుడు ఎక్కడో బస్సులో నిలుస్తున్నారు, మెట్రోలో ఉన్నారు, మధ్య దీంట్లో ఎక్కడైనా ఉన్నారు, అప్పుడు వాయువు దానంతరం వెళ్ళిపోతుంది, దాని గురించి పెద్ద విచారపడకండి అని చెప్తూ ఉన్నారు.
ఆ. ఉమ్. ఉమ్. అవును.
అదొక న్యాచురల్, ప్రతి వ్యక్తికి అది పెద్ద అనుకోవడానికి ఏం లేదు అది.
ఉమ్. అవును.
అయితే మధ్య రాత్రి సమయంలో చేసేటట్టయితే కదలిక అయి తెల్లవారిసరికి జీర్ణం అనేది సరిగ్గా జరిగి, ఇంకొకటి ఏమిటి, వృద్ధాప్యం అన్నలో వచ్చేటువంటి ఇబ్బందులు రాకుండా దూరం అవుతాయట, లా లాంగివిటీ పెరుగుతూ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు మీరు.
ఉమ్. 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 ఉమ్.
ఏదైతే one one apple keep the doctors away లాగా ఈ చిన్నది చేసినట్టయితే మీరు డాక్టర్ సందర్శించాల్సిన సన్నివేశాలు, అవకాశాలు, పర్సంటేజీలు చాలా తగ్గిపోతాయట.
ఓకే.
అంటే ఇన్ని ఉపయోగాలు ఉండేటువంటి ఒక చిన్న పని అది ఫర్ట్ వాక్ కొన్ని నిమిషాలు చేసిన మీరు ఒకవేళ కానీ ఇరవై నిమిషాలు అరగంట కానీ చేయగలిగితే చాలా చాలా ఉపయోగం ఉంటుందని ఇది చెప్తూ ఉంది.
ఉమ్. ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఉమ్.
ఇంకా దాని గురించి వివరాలు చాలా వరకు రావాలి.
ఉమ్.
కానీ వచ్చిన ప్రస్తుతం ఉన్న దగ్గర ఉన్నటువంటి పూర్తిగా ఇంటర్నెట్ ప్రతి పేపర్లో, ప్రతి మీడియా దీంట్లో కూడా ఇది పెద్ద గగ్గోలు పెడుతూ అంతర్జాలం అంతా ఫర్ట్ వాక్మయం అయిపోయింది.
ఉమ్. అవును. ఓకే. సో డాక్టర్ గారు చెప్పినట్టు అట్లీస్ట్ ఒక ఐదు నిమిషాలు కేటాయించినా కానీ చిన్న ప్రేగులో కదలిక ఎక్కువగా ఉంటుందంటే దాని మనకి దానివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. మన ఆరోగ్యం కోసం మనం ఐదు నిమిషాలు కూడా కేటాయించుకోలేము అంటే అప్ టు you. మీ మీ ఆరోగ్యాన్ని మీద మీకు ఎంత శ్రద్ధ ఉందో అది మీరే ఆలోచించుకోవాలి. సో ఇలా వాక్ చేయండి, ఎలా అనిపించింది మీకు, ఎలా వాకింగ్ చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఇంకోటి ఏమిటంటే ఈ వాకింగ్ ఏమిటంటే ఖర్చు లేనిది, ఏ సమయంలోనైనా చేయొచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు.
ఉమ్. అవును, డబ్బులు ఏం ఖర్చు పెట్టక్కర్లేదు.
రాత్రి వాకింగ్ అనేది ఇంకేమిటంటే ఉదయం అంటే నాకు టైం ఉండదండి ఆఫీస్కి వెళ్ళిపోవాలంటాం, మధ్యాహ్నం అయితే ఆఫీస్లో చాలా మీటింగ్లు ఉన్నాయి వర్క్ చేయలేమా, పని అక్కడ వాకింగ్ టైం లేదంటాం.
ఉమ్.
ఇప్పుడు రాత్రి భోజనం ఇంటి దగ్గర ఉండే సమయంలో కూడా చేయడానికి కష్టం లేదు కదండి.
అవును.
ఈ విధంగా కూడా రాత్రి ఏదైతే భోజనం తర్వాత అది కూడా మీరు వచ్చి రిలాక్స్ అయ్యి భోజనం చేసిన తర్వాత చేయండి.
ఉమ్. ఉమ్.
అది చేసినట్టయితే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అంటే మీకు ఇది ఒక పెద్ద గొప్ప అప్రసాదంగా వచ్చినటువంటి అదృష్టం ఇది.
అవును. అవును.
సో దీన్ని వినియోగించుకోండి, అందరూ కూడా దీనివల్ల ఉపయోగం ఉంటుంది.
ఉమ్.
కలిసి మీ మీరు ఇంటి అందరూ కూడా కలిసి చేయొచ్చు.
అవును.
దీనివల్ల ఏం ఖర్చు లేనిది, జిమ్కి వెళ్ళక్కర్లేదు, చాలా ఈజీగా చాలా ఫ్రీగా ఉండొచ్చు, చాలా ఆరోగ్యం కూడా ఉండడానికి దోహదకారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేకాకుండా ఇది ఇరవై నాలుగు గంటల్లో కానీ షుగర్ తాలూకు ఏది రాత్రి వాకింగ్ చేయడం వల్ల నియంత్రణ అనేది చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఎంతోమంది ఎండోక్రైనాలజిస్ట్ దాన్ని చెప్పారు.
ఉమ్.
క్యాన్సర్ స్పెషలిస్ట్ ఇంకేం చెప్తున్నారంటే రకరకాల క్యాన్సర్ల నుంచి కూడా ఈ చేయడం వల్ల ఇవన్నీ రకరకాల కారణాల వల్ల క్యాన్సర్ తాలూకా ప్రమాదం కూడా చాలా తక్కువైపోతుంది.
క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతాయి సార్.
వృద్ధాప్యంలో ఉండేటువంటి ఇబ్బందులు తక్కువ అవడం, ఆరోగ్యంగా ఉండడం, టైప్ టూ డయాబెటీస్ రాకుండా ఉండడం, క్యాన్సర్ నియంత్రణ కూడా, లాంగివిటీ ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు హాయిగా జీవించడానికి ఇన్నిటికీ ఉపయోగకరమైనటువంటి ఈ రెండే రెండు అడుగులు అటు ఇటు వేస్తే భోజనం తర్వాత అసలు ఎంతో మారిపోతుంది అని.
వాకింగ్
అంటే ఎంతమంది మనం తప్పులు చెప్పడానికి అవకాశం లేదు. అంతేకాకుండా సైన్స్ ప్రకారం ప్రామాణికాలు వాళ్ళ దగ్గర చెప్తున్నారు కాబట్టి అందరూ తప్పకుండా ఈవేళ నుంచే పాటించండి. ఇది మీ అందరికి ఉపయోగకరం.
ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, అసలు ఏమీ చేయరు వాళ్ళు, హ్యాపీగా కూర్చుంటారు. ప్రాణాయామం లేదు, వ్యాయామం లేదు, బాడీ రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ కూడా లేదు. అప్పుడు అతనికి నూట ఎనభై వస్తే ఏమవుతుందమ్మా, బ్రెయిన్ క్లాటో లేకపోతే హార్ట్ బ్లాక్, హార్ట్ ఆగిపోవడం ఏయోటి జరుగుతాయి. అందుకు ఇక్కడ ఏంటంటే ఆక్సిజన్ అంటే వ్యాయామం ద్వారా ఆక్సిజన్ పెంచుకోవడం, at the same time heart beat పెరిగినా బీపీ పెరిగినా కూడా శరీరానికి తట్టుకునే శక్తిని ఇవ్వడం వ్యాయామం అంటే. అందుకు వ్యాయామం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. ఇక్కడ మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే వ్యాయామం. ఆ వ్యాయామంతో పాటు ఏం చేయాలి, రక్తం చిక్కబడకుండా చూసుకోవాలమ్మా. రక్తం చిక్కబడడం వల్ల కానీ
ఎందుకు చిక్కబడుతుంది సార్ రక్తం?
రక్తంలో ప్లేట్స్ పెరిగిపోయామ్మా, ఫ్లేక్స్ అంటారు దాన్ని. మినరల్స్ పెరిగి అతిగా పెరిగిపోవడం కానీ, యాసిడ్స్ అతిగా పెరిగిపోవడం కానీ, ఫ్యాట్ విపరీతంగా పెరిగిపోవడం కానీ బ్లడ్లో పర్సంటేజ్, అప్పుడు మనం ఏమంటాం దాన్ని కొలెస్ట్రాల్ అంటున్నాం. ఈ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండాలి అంటే మ్యాక్సిమం కొలెస్ట్రాల్ నియంత్రించేది విటమిన్ సి అమ్మ. అలాగే మిగిలిన అన్నట్లు ఇంపార్టెన్స్ ఉంటుంది, కానీ విటమిన్ సి అనేది ఏం చేస్తుందంటే ఆయుర్వేదంలో కూడా మేము కొన్ని ఆహార పదార్థాలు చెప్తాం మేము. ఏది అంటే సపోజు మనం ఒక చికెన్ ఏదో వండుకుంటున్నాము, దాంట్లో పుల్లటి పెరిగేస్తారు, నిమ్మకాయ పిండుతారు, మసాలాలు వేస్తున్నారు. ఈ నిమ్మకాయ ఎందుకు పిండుతున్నామమ్మా మనం? అలాగే పూర్వం అయితే ఏం చేసేవారంటే కోకం ఫ్రూట్ అని ఉంది.
కోకం
కోకం ఫ్రూట్ వెస్ట్రన్ ఘాట్స్ అంతా బాగా ఫేమస్ అమ్మ, మహారాష్ట్ర, కర్ణాటక ఆ ఏరియా అంతా. వాళ్ళందరూ కూడా ఆ కోకం జ్యూస్ తాగుతారు భోజనం చేశాక కానీ భోజనం చేయకముందర కానీ. ఆ కోకం వేసి వండుతారమ్మా కూరలు కూడా. ఇప్పుడు మీరు కొన్ని చెఫ్లు చూడండి, అందులో ఏం వేస్తారు వాళ్ళు? వైన్, లిక్కరు,
కొన్ని కొన్ని వంటలు చూస్తుంటే అలా వేస్తుంటారు సార్.
ఎందుకు వేస్తారమ్మా? అక్కడ మాంస పదార్థం ఎక్కువ ఉంది, మినరల్స్, ప్రోటీన్స్, హై ప్రోటీన్స్ ఉన్నాయి. అవి తొందరగా అరిగిపోవడం కోసం వాళ్ళ ట్రెడిషన్ అది. మనకి ఇక్కడ ఏం చేస్తారంటే వెనిగర్ వేసి వండుతూ ఉంటారు కొంతమంది, ఫ్రూట్ వెనిగర్ అని ఇలాంటి కానీ వెనిగర్ స్మెల్ కూరలో ఎక్కువ అవుతుందేమో అని మానేస్తారు.
వేస్తారు.
కానీ వెనిగర్ అనేది కూడా అద్భుతంగా ఆహారాన్ని అరిగిస్తుంది. అదేవిధంగా నిమ్మకాయ, అదేవిధంగా కోకం ఫ్రూట్ అని దొరుకుతుందమ్మా. అది కోకం బాగా ఎక్కువ వాడతారు. అది మాంసాన్ని కూడా ఎంత మాంసం తిన్నా గంటలో అరిగించేస్తుంది అనేది కోకంలో ఉంది.
ఓకే.
అలాగే మన అల్లం, తేనె, సొంటి అంటాం కదా, అది కూడా, పెప్పరు, సాల్ట్లు, ఇవన్నీ కూడా, వాము, ఇవన్నీ కూడా ఆహారాన్ని అద్భుతంగా అరిగించే ఆహార పదార్థాలు ఇవన్నీ. అందుకనే మనం కూరల్లో ఎన్ని రకాలైన వీటిని మన ఇండియన్ ట్రెడిషన్లో కలుపుతారు. ఈ ఆహారం అనేది తేలిగ్గా అరిగిపోయి, తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, మీ స్టమక్ ఖాళీ అయిందనుకోండి, అప్పుడు ఫ్యాట్ అనేది పెరగదు.
ఓకే.
మనం ఏం చేస్తున్నాం, తిన్న ఆహారం బయటికి వెళ్ళక ముందరే మళ్ళీ తింటున్నాం. అర్థమైంది కదమ్మా? ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, అది అరగడానికి పూర్తిగా అరిగిపోయి అసలు బాడీలో ఉండకూడదంటే minimum four to eight hours పడుతుంది ఎక్కడ గ్యాప్ ఇస్తున్నామమ్మా మనం?
పడుతుంది. మళ్ళీ నా
మళ్ళీ వన్ టూకి మళ్ళీ తినేస్తున్నాం, మళ్ళీ ఫోర్కి స్నాక్స్ అంటున్నాం, నైట్కి మళ్ళీ డిన్నర్ అంటున్నాం. అప్పుడు ఏమవుతుందండి, ఏ అయితే పూర్తిగా అరగలేదో, అరగనప్పుడు అది ఏం చేస్తుంది, ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది, యాసిడ్స్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే పూర్తిగా అసలు మీ ప్రేగుల్లో ఆహారం అనేది లేకుండా అరిగిపోయిందో అప్పుడు ఇంకా మీ రక్తం ఎందుకు చిక్కబడుతుందమ్మా? ఎప్పుడైతే యాసిడ్స్ పెరిగిపోయినాయో, ఈ అతిగా ఎన్వి తిని, ఇప్పుడు న్యాచురల్గా ఏం చెప్తారు ఆయుర్వేదంలో, హండ్రెడ్ పర్సెంట్ మీ స్టమక్ కెపాసిటీ ఉందమ్మా, ఫిఫ్టీ పర్సెంట్ ఆహారం తీసుకోమంటారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ తీసుకోమంటారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీ
ఖాళీగా ఉంచం. అసలు ఖాళీ ఉండే ప్రసక్తే లేదు. కొంచెం ఇంకా ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువైతే తినరు,
తింటలేదు. అప్పుడు ఏమవుతుందమ్మా, ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గ్యాప్ అనేది ఉంచట్లేదు కాబట్టి ఏమవుతుందంటే ఆ టైం అనేది పెరిగిపోతుంది. స్టమక్ ఇంక ఇరవై నాలుగు గంటలు అరిగించడానికే వర్క్ చేస్తాను. అరిగించలేకపోతే ఏమవుతుందమ్మా, ఈ అరిగించడానికి ఫ్లూయిడ్స్ రిలీజ్ చేస్తానే ఉంది యాసిడ్స్. ఈ యాసిడ్స్ అనేవి బ్లడ్లో కలిసిపోతాయి. అప్పుడు ఏమవుతుందమ్మా, రక్తంలో చిక్కబడిపోవటం అనేది న్యాచురల్గా జరుగుతుంది ఎప్పుడైతే రక్తం చిక్కబడిపోయిందో, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, విపరీతంగా బ్లోటింగ్ వచ్చేసి అది వచ్చేసి ఇక్కడ నొక్కేస్తాం.
జరుగుతుంది.
ఇక్కడ ఉండేది హార్టే కదమ్మా, దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే ఏమవుతుంది కొన్నాళ్ళకి, ఇది దీన్ని దూరంగా నెట్టి మీ బ్లడ్ ఫ్లో అనేది బాడీ అంతా వెళ్ళేలా చూసుకోవాలి అది.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, దాన్ని నెట్టడానికి ప్రయత్నిస్తుంది, ఇటు ప్రయత్నం, అప్పుడు అన్ఈవెన్నెస్ అనేది తయారవుతుంది. అప్పుడు గుండె దడ రావడం, గుండె నీరసం రావడం, ఈ రక్తం చిక్కబడిపోవడం వల్ల ఇప్పుడు మీరు అనేక కేసులు మనం పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, యంగ్ పీపుల్ కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారని.
అవును.
Eighteen years, twenty, twenty five, twenty eight ఇలాగా
చాలా సందర్భాల్లో అదే జిమ్ చేస్తూను, కాలేజ్లో స్పీచ్ ఇస్తూను సడన్ గా అప్పుడు దాకా బాగుండి ఒక్కసారి కొలాప్స్ అయిపోతుంది,
బాగుండి కొలాప్స్ అయిపోతున్నారు. అయిపోయిన వాళ్ళు హాస్పిటల్ దాకా వెళ్ళట్లేదు.
అవును.
పూర్వం నైంటీ పర్సెంట్ దాకా హాస్పిటల్కి వెళ్ళేవారు, ఇప్పుడు టెన్ పర్సెంట్ కూడా రీచ్ అవ్వట్లా, ముందరే కొలాప్స్ అయిపోతున్నారు, వాళ్ళు చనిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? రక్తం చిక్కబడిపోవడం. ఎందుకు చిక్కబడిపోతుంది అంటే కరోనా అంటున్నారు. కరోనా వైరస్ అనేది రావడం వల్ల లంగ్స్ పాడవడం వల్ల, బాడీలో ఆక్సిజన్ సప్లై తగ్గిపోవడం వల్ల అందరికీ ఎంతో కొంత ఎఫెక్ట్ చూపించింది. అది చూపించడం వల్ల అని కొంతమంది అంటున్నారు, వ్యాక్సిన్ వల్ల అని కొంతమంది అంటున్నారు, అనేక రీజన్స్ చెప్తున్నారు.
అవును.
ఏది నిజం అనేది ఆ భగవంతుడికి తెలవాలి.
హ్మ్.
కానీ గుండెని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే మీరు ఈ ఏదైతే కొంచెం విటమిన్ సి తగ్గకుండా చూసుకోవడం, ఐరన్ తగ్గకుండా చూసుకోవడం, నెక్స్ట్ మీరు తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోవడం.
హ్మ్. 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 ఓకే.
అలాగే దానికి మనం ప్రివెన్షన్ కావాలంటే అర్జున అంటారమ్మా, తెల్లమద్ది అంటారు, అలాగే తిప్పతీగ.
ఆ! హ్మ్. తెల్లమద్ది అర్జున. హ్మ్. హ్మ్.
ఈ తిప్పతీగ కషాయం తెల్లమద్ది తిప్పతీగ కలుపుకుని కొద్దిగా బెల్లం అందులో కలిపి ఎర్లీ మార్నింగ్ కనుక తీసుకుంటే ప్రతి సంవత్సరం ఒక రెండు నెలల నుంచి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఆరు నెలల దాకా తాగితే ప్రాబ్లం కూడా సబ్సైడ్ అవ్వడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మనకి రేపొద్దున్న ఇది రాకూడదు అనుకుంటే ఆహార నియమం పాటించి వ్యాయామం చేయడం అనేది ఫస్ట్ థింగ్ అమ్మ.
ఆ! హ్మ్.
సెకండ్, ఇప్పుడు నేను చెప్పే రెండు మూలికలు కూడా హార్ట్ మీద చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
పనిచేస్తాయి. ఓకే.
ఈ తిప్పతీగ అనేది ముక్కలు కట్ చేసుకుని దాన్ని కచ్చబచ్చగా నిలగొట్టి నలగొట్టి ఒక మూడు నాలుగు అంగుళాల ముక్కను నీళ్ళలో పాడేసుకున్నామా, అదే నీళ్లు ఉదయం సాయంత్రం పడుకునేటప్పుడు ఆ నీళ్ళని తీసుకుని తాగొచ్చు కూడా.
హ్మ్. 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 ఓకే.
అలా కాదు మాకు ఇంకా మంచిగా కావాలంటే ఈ ఈ అర్జున వృక్షం యొక్క తాట బార్క్ అంటాం కదా, తోలు అంటాం మనం తెలుగులో, అది తీసుకుని ఆదివారం తీసుకుని నీళ్ళని ఆరబెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని పౌడర్ చేసుకుని ఒక పావు స్పూన్ అమ్మ పౌడర్ వేసుకుని ఆ తిప్పతీగ రసంలోనే కషాయంగా కాసుకుని మార్నింగ్ తాగితే కనుక మీ హార్ట్ ఆరోగ్యం చక్కగా బాగుపడి, అలాగే కొలెస్ట్రాల్ తగ్గాలి అంటే కనుక వెల్లుల్లిపాయి పసుపు అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్. పెరడా? ఆ! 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 హ్మ్. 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 పదిలంగా ఉంటుంది. హ్మ్. కూరల్లో కొంచెం ఎక్కువగా వేసుకుంటూ ఉండడం.
పసుపు వేసుకోవడం, లేకపోతే తేనె కలుపుకున్న మాత్ర చేసుకుని ఉదయం ఒక మాత్ర సాయంత్రం ఒక మాత్ర పసుపు మాత్ర మింగటం.
హ్మ్. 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 హ్మ్.
వేడి శరీరాలు కొంచెం ఇబ్బంది పెడతాయి ఈ రెండు కూడా, కానీ ఫ్యాట్ కరగడానికి చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్. ఇప్పుడు ఈ పసుపనేది డీహైడ్రేట్ కూడా అవుతాం కదా సార్! పసుపు కొంచెం ఎక్కువగా తీసుకోవడం అవును.
ఎక్కువ తింటే డిహైడ్రేట్ అవుతుంది.
హ్మ్.
వెల్లుల్లి కూడా దానివల్ల కూడా జరిగేది అదే.
హ్మ్.
కానీ ఫ్యాట్ని కరిగించడంలో అద్భుతమైన పాత్రను పోషిస్తాయి ఈ రెండు కూడా.
ఓకే. ఓకే.
ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే అమ్మ గుండె ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవచ్చు.
హ్మ్. కాపాడుకో ఏదైనా అండి మనకి ఎక్సర్‌సైజు, మనం ఏం తింటున్నాము, ఏ టైంకి నిద్రపోతున్నాము, ఈ మూడు ఫ్యాక్టర్స్ మీదే మన ఆరోగ్యం అంతా డిపెండ్ అయ్యి ఉంటుంది. తప్పకుండా కొంచెం హెల్తీగా ఉండేలాగా కాస్త టైం చేసుకొని ఎక్సర్సైజ్ చేయడానికి, ఇంట్లో వండుకొని తినడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ గుండె పదిలంగా ఉంటుంది. Thank you so much sir.
నమస్కారం అండి.